రెడ్ బుక్ గుడ్డితనం కమ్మి గతంలో ఆలయాలను కూల్చిన మడ్డి ఆలోచనలు మళ్లీ వచ్చి కాశీనాయన క్షేత్రంపై కాళికలా పడ్డది కూటమి ప్రభుత్వం. ఇది సరైనటువంటి పద్ధతి కాదని, ఎవరు కూల్చారో మాకు తెలియదని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఉత్తర్వులు ఎవరో గుడ్డిగా ఇచ్చారని కూడా ప్రకటనలు చేస్తున్నారు. మళ్ళా దానికి ఈయన దేవాదాయ శాఖ మంత్రి టైగర్ జోన్లో ఉన్నది కనుక కూల్చినారని కూడా ప్రకటన ఇచ్చినారు. మళ్ళీ ఎవరో గుడ్డిగా ఇచ్చినారని ప్రకటన చేసింది కూడా ప్రభుత్వమే. ఇది సమాధానం కాదు. మీకు తెలియకుండానే ఆశ్రమాలు కూలతాయా? ఆలయాలు నేలమట్టమవుతాయా? ప్రసాదంలో విషాలు కలుస్తాయా? కాషాయం క్రింద విషం చిమ్ముతున్నది మీరు కాదానని ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా. పార్టీ మీటింగులకు ప్రభుత్వ ఖర్చుతో గాలిలోకి ఎగిరే మీ హెలికాప్టర్కు కాశీనాయన క్షేత్రంకు దారి మాత్రం కనపడటం లేదు. పవనానంద స్వామి, నేను నడుం బిగించా, అందుకోసమనే నేను బ్రతికున్నా. మా ఇంటిలో సనాతన ధర్మం పుట్టింది అంటే, సనాతన ధర్మం పుట్టింది అంటే ఆయన కూడా చెప్పినాడు, మా నాయన మా ఇంట్లో పూజ గదిలో ఉండేటువంటి దీపంలో సిగరెట్టు ముట్టించుకుంటాడు. అది కొత్త సనాతన సిద్ధాంతం. పవనానందుల స్వాముల వారు కొత్తగా ఉటంకించుంటున్నటువంటి ఇదొక ఆశయము అనాల్లో, లేకపోతే తత్వం అనాల్లో. అలాగే ఆయన ఇంకో మాట అన్నారు, నేను బాప్టిజం తీసుకున్నా, మా కూతుర్లు బాప్టిజం తీసుకున్నారు, మా భార్య చర్చి ఆలోచనల ప్రకారం నడుస్తుంది. అంటే సనాతన ధర్మంలో ఇది కూడా భాగస్వామ్యమేమో అన్నది కూడా మన పవనానంద స్వాముల వారు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. సనాతన ధర్మం మా ఇంట్లోనే పుట్టింది అని చెబుతున్నటువంటి వ్యక్తి వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? మీరెందుకు ఇంకా మౌనంగా ఉన్నారు? అటవీ శాఖ మాత్యులుగా ఉన్నటువంటి పవనానంద స్వాముల వారు కాశీనాయన క్షేత్రాన్ని ఇంత దారుణంగా బుల్డోజర్లతో కూల్చివేస్తే nara lokesh గారు ఎందుకు ప్రకటన చేసినారు? ఆ రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి ఆ ఘటనలో 6 మంది చనిపోయినప్పుడు నేరుగా మీరు ఇక్కడికి వచ్చి మెట్లు కడిగి బొట్లు పెట్టి నేను సారీ చెప్తున్నా, ప్రభుత్వం సారీ చెప్పాలా, బిఆర్ నాయుడు గారు సారీ చెప్పాలా, ఈవో సారీ చెప్పాలా అని చెప్పినటువంటి మీరు ఈ రోజున కాశీనాయన క్షేత్రాన్ని పడగొడితే మీరెందుకు సారీ చెప్పలేదు, ఎందుకు అధికారుల మీద చర్య తీసుకోలేదు? అసలు ఆ రోజున లోకేష్ గారు ఈ రకంగా pawan kalyan గారు సారీ చెప్పినారు అంటే ఆయన సారీ చెప్పటం మా పార్టీ స్టాండ్ కాదు అన్నటువంటి లోకేష్ గారు ఈ రోజున ఎందుకు సారీ చెప్పినారు? నేనే ఆ క్షేత్రంలో అన్నదాన ప్రసాద కేంద్రాన్ని కట్టిస్తాను అని ఎందుకన్నారు? ఏంటి ఈ మతలబు? మీకు pawan kalyan గారులకు ఉన్నటువంటి గొడవల్లో ఈ క్షేత్రాల యొక్క పవిత్రత మంట కలుపుతోంది అన్నటువంటి అనుమానం కూడా ప్రజలకు కలుగుతోంది. nara lokesh గారికి pawan kalyan గారులకి మధ్యన ఉన్నటువంటి వైరుధ్యంలో ఇవి నలిగిపోతున్నాయి, రాలిపోతున్నాయి, మాడిపోతున్నాయి, మసైపోతున్నాయి పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక భావాలు. మీ సోషల్ మీడియాలలోనే ఒకరి మీద ఒకరు జరుపుకుంటున్నటువంటి దాడులు కూడా అందరూ చూస్తున్నారు. స్వాముల వారు, లోకేష్ గారు, మీ ఇద్దరికి కూడా. కానీ మీ ఇద్దరి గొడవలకు సంబంధించిన విషయాలు మాకు అవసరం లేదు. కానీ పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రాల యొక్క ఉనికిని కాపాడవలసిందిగా మాత్రం కోరుతున్నాం.
ఏం రాత్రి వచ్చి బెడ్రూమ్లో చూసారా? ఆ ఇంటికి వచ్చి తొంగి చూసారా? ఏ బెడ్రూమ్లో వచ్చి తొంగి చూసారమ్మా? మాట్లాడుకునేటప్పుడు, అరుచుకునేటప్పుడు ఏడా నిన్న మా ఆయన లోకేష్ గారు మా అన్న పార్టీ అని చెప్పారు. నిన్న తెల్లారితో స్వచ్ఛాంధ్రకు సంబంధించి మా అన్న గ్లాస్ గుర్తుతో టీ అని ఆయన చెప్తున్నారు. నా తమ్ముడు లోకేష్ గారు ఎదగాలని ఆయన కోరుకుంటున్నారు. మరి ఈ సందులో ఈయనప్పుడు చిన్నాడు ఏం మాకైతే అర్థం కాల, ఏంటి ఈయన బాధ అర్థం కాల. pawan kalyan గారు లోకేష్ గారికి ఏ రచ్చలు పెట్టాలని మీరు అనుకుంటున్నారు? ఏంటి మీ అన్నదమ్ముల మధ్య రచ్చ ఏంటి? ఆల్రెడీ మీ అధినేత చెల్లి కొట్టుకుంటున్నారు, దాని మీద మాట్లాడు, దాని మీద మాట్లాడు. అన్నా చెల్లి రోజు తిట్టుకుంటున్నారు. లాస్ట్కి అన్న నీ అధినేత సొంత తల్లి మీద కేసు పెట్టారు, సొంత బాబాయిని చంపేశారు. దాని మీద మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. అంతేగాని pawan kalyan గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడుకి ఏంటయ్యా మీ బాధ ఏంటి? మాకు అర్థం కాల, మీ బాధ ఏంటో మాకు అర్థం కాల. 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది. రాష్ట్ర ప్రజల కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ప్రజల సంక్షేమే కూటమికి ముఖ్యం. ఇటు pawan kalyan గారైనా, ఇటు భాజపా అయినా, ఇటు తెలుగుదేశం పార్టీ అయినా, ఇది అన్నదమ్ముళ్ళు. మేము ముందుకెళ్తాం, సమన్వయంతో ముందుకెళ్తాం. ఒకవేళ మీరు ఏమన్నా కుటుంబాల గురించి మాట్లాడాలనుకుంటే సునీతమ్మ నిన్న బాధపడింది చూడు, దాని గురించి స్పందించు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తల్లి మీద కేసు పెట్టారు కదా, దాని మీద స్పందించు. శర్మిలమ్మ మాట్లాడుతుంది కదా, దాని మీద స్పందిస్తే నువ్వు బంధువుగా బాగుంటుంది.
అంటే పింగళ దశరథరాము అలాగే వంగవీటి మోహన్ వారి యొక్క శవాలపైనే రాజకీయాలు చేస్తున్నారని చెప్పి కూడా అన్నాడు ఆయన ఈరోజు. అంటే ఎన్టీఆర్ను కూడా మానసికంగా చంపి అధికారంలోకి వచ్చినారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.
అసలు ఎన్ని సంవత్సరాలు నేను చెప్తారయ్యా ఈ మాటలు? ఎన్ని సంవత్సరాలు నేను చెప్తారు? ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, రంగా గారు, రంగా గారు, ఎన్ని సంవత్సరాలు నేను చెప్తా? 30 ఏళ్ళ నుంచి ఇదే మాటలా? కొత్త మాటలు లేవా? నందమూరి కుటుంబం ఆయన బిడ్డలు ఊరు ఎక్కడున్నారు? ఈరోజు పురంధేశ్వరి గారు ఎక్కడున్నారు? దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఎక్కడున్నారు? ఎవరు ఎక్కడున్నారు? మీరు ఇంకా ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, రంగా గారి కొడుకు ఎక్కడున్నారు? రాధా గారు ఎక్కడున్నారు? తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అసలు రంగా మేము కూడా మాకు కూడా ఉన్న సమాచారం ఏంటంటే రంగా గారిని చంపింది రాజశేఖర రెడ్డి గారు, రంగా గారిని చంపింది రాజశేఖర రెడ్డి గారు. దాని అభియోగాలు ఉన్నాయి. శవాల మీద పార్టీ పెట్టింది మీరు. తండ్రి శవంతో పార్టీ పెట్టావు, బాబాయ్ శవంతో అధికారంలోకి వచ్చావు, శవ రాజకీయాలు చేస్తాడు మీరు. ఒక పక్క మీ చిన్నాయన కూతురు నీకు కూడా బంధువే, మానసికంగా శోభిస్తూ ఉంది. నా తండ్రి చావుకు కారణమైన వాళ్ళని అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేదు, ఆర్తనాదాలు పెడతా ఉంది. నిన్న కూడా సమాధి మీద పడి ఏడ్చింది. ఆ తల్లికి ఏం సమాధానం చెప్తారు? దానికి చెప్పాల్సింది. శవాల మీద రాజకీయాలు చేస్తారు. మా పుంగనూరులో మా కార్యకర్తలు చంపారు. తిరుపతిలో ఎన్ని హత్యలు జరగలేదు వాళ్ళ హయాంలో? రాష్ట్రంలో ఎన్ని హత్యలు జరగలేదు? ఎంత ఎవరైనా రానిచ్చారా బయట రోడ్డు మీదకి? ఎవరైనా ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు. మీ మీడియాకు స్వేచ్ఛ ఉందా? ఆ రోజు మీడియాకు స్వేచ్ఛ ఉందా? హుకుం జారీ చేశారు, కన్నెర్ర చేశారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, తొడగొట్టారు. ఈ రోజుకి మొన్న కలెక్టరేట్ గేట్లు కూడా తన్నారు, తోశారు, దొల్లారు. ఏంటిది అరాచకాలు చేస్తున్నారు? ఏం చూడటం లేదనుకుంటున్నారా ప్రజలు? మీ మీద విరక్తి పట్టే మిమ్మల్ని చీకొట్టే అధికారం ఇచ్చారు. మళ్ళీ మీ బుద్ధి మారటంలా.